అయ్య బాబోయ్, ఏం వాన అండి. అమావాస్య స్టార్ట్ అయింది కథం, ఇంకా వానే వాన. అసలు బయటికి వెళ్ళాలంటే కూడా కష్టంగా ఉంది. సో మేము బతుకమ్మ పండగకి అయితే ఇంటికి వచ్చామండి. అమావాస్యకైతే అక్కడే పేర్చుకున్నాను బతుకమ్మ. సో ఇంకా సద్దుల బతుకమ్మకి అయితే ఇక్కడికి వచ్చాను. సో ఈసారి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళలేదండి, ఇక్కడికే వచ్చాను అత్తమ్మ దగ్గరికి. సో ఇక్కడ మా అత్తమ్మ అయితే బతుకమ్మ పేరుస్తుందండి. సో ఈ రోజు వెళ్ళాలి ఆడడానికి. మన తెలంగాణలో పెద్ద పండగ అంటే బతుకమ్మ పండగే కదా. సో అందరికీ ఇష్టమైన పండగ, అందరు ఎంజాయ్ చేసే పండగ. సో హాలిడేస్ అయితే ఫుల్గా ఇచ్చారండి. సిటీలో అయితే ఒక్కరోజే ఆడతారు, బట్ పల్లెటూర్లలో అయితే మంచిగా 9 డేస్ ఫుల్ ఎంజాయ్ చేస్తారండి. మేమైతే ఫ్రైడే రోజు వచ్చామండి. అబ్బా, వచ్చేటప్పుడు అయితే ఏం జనాలండి బస్సులో, నిజంగా చాలా మంది అందరూ ఫెస్టివల్స్కి ఇంటికి వెళ్తున్నారు. ఇక్కడ చూడండి బంతిపూలు ఎంత బాగా పూసాయో. సో ఇవైతే సద్దుల బతుకమ్మ రోజు అయితే తెంపడమే, ఇంకా పెద్ద బతుకమ్మకి అయితే కదా. సో చాలా పూలు ఉన్నాయండి, మా మామయ్య అత్తమ్మ ఇద్దరు పెట్టారు. సో చూడండి ఎంత బాగున్నాయో, బయట కొనుక్కునే బదులు ఇట్లా బెస్ట్ కదా. చూడండి ఇక్కడ మందార పూలు చాలా ఉన్నాయి. సో భలే మంచిగా అనిపిస్తుంది కదండి చెట్టు మించెలు తెంపుకొని పెట్టుకోవడము. సో నాకైతే చాలా ఇష్టం ఇలా తెంపుకొని పెట్టుకోవడము. సో అక్కడ చూడండి బీరకాయలు అయితే కాసాయండి. ఓకే అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.